అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలోని రైతన్నలకు మరికాసేపట్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 15,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఇక గత వారం రోజుల ముందు దాదాపు రైతుల ఖాతాల్లోకి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద దాదాపు ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు 16 విడత కింద 2000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే జమ అయిపోవడం జరిగింది. ఇక రెండోది చూసుకుంటే మనకు సున్నా వడ్డీ అనమాట. ఎవరైతే రైతులు లోన్లు తీసుకుని రుణాలు చెల్లిస్తున్నారో వారందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా మనకు సున్నా వడ్డీ డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అయిపోవడం జరిగింది. ఇక మరొక పథకం ఉచిత పంటల బీమా. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారికి మనకు ఉచిత పంటల బీమా పథకం కింద డబ్బులు అయితే వేయడం జరిగిందండి. ఎకరానికి దాదాపు 15,000 రూపాయల నుంచి కూడా 40,000 రూపాయల వరకు కూడా జమ చేశారు. ఇక ఆ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఈరోజు చూసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలోని కొన్ని జిల్లాలకైతే డబ్బులు అయితే వేస్తున్నారు. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోమని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి.